పాతకాలపు వంట అరిసెలు. ఇలాంటి అరిసెలు చేయాలంటే చాలా ఓపిక ఉండాలి. అలాగే చాలా పని కూడా తీసుకుంటుంది ఈ అరిసెలు చేయడానికి. అందరికీ కూడా ఈ అరిసెలు చేతకావు. ఇలాంటి అరిసెలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దానికోసం ముందు బియ్యం తీసుకోవాలి. అవి కూడా పాత బియ్యం తీసుకోవాలి. పాత బియ్యం అయితే ఈ అరిసెలు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది ఈ అరిసె. ఒకరోజు ముందే ఈ బియ్యాన్ని శుభ్రం చేసి కడిగి నానబెట్టాలి. అప్పటికప్పుడైతే ఈ అరిసె తయారు చేయడానికి కుదరదు. కాబట్టి ముందు ఇలాగ నానబెట్టి ఇలాగా మెత్తగా మిక్సీ చేయాలి. తడిగా ఉన్నప్పుడే దీన్ని మిక్సీ చేయాలి. అలాగని మిల్లుకి కూడా పంపించి మనం మిల్లు పట్టించేయచ్చు. తర్వాత ఈ తడిపిండిని బాగా జల్లించాలి. జల్లెడ సహాయంతో బాగా జల్లించిన తర్వాత మెత్తగా, అంటే చాలా మెత్తగా ఉండాలి. ఈ విధంగా జల్లెడతో జల్లించిన తర్వాత ఇప్పుడు బెల్లం తీసుకోవాలి. బెల్లం కొలత వచ్చేసరికి ఒక కేజీ ఒక కేజీ బెల్లానికి ఒక కేజీన్నర బియ్యం అయితే సరిపోతుంది. ఈ పిండి బాగా చల్లించిన తర్వాత ఈ విధంగా నొక్కాలి. ఎందుకంటే బియ్యం పిండి చాలా తడిగా ఉండాలి. ఈ అరిసెల కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. అంటే హాఫ్ కేజీకి ఒక హాఫ్ కేజీ పైన, అంటే ముప్పావు కేజీ నేను బియ్యం తీసుకున్నాను. బెల్లాన్ని మెత్తగా ఇలాగా దంచి ఒక గిన్నెలో, అంటే ఎడల్పాటి గిన్నెలో ఈ పాకం పెట్టాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోయాలి దీనికి పాకం రావడానికి. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత మనం వాటర్లో చూసుకోవాలి. పాకం వచ్చేసరికి చేతికి రావాలి, అంటే జిగురు పాకం. మనకి మనకు బూందీ పాకం ఎలా అయితే వస్తుంది దగ్గరికి, ఆ విధంగా పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఈ పాకంలో కలపాలి. ఇదిగోండి, ఇలాగా చేతికి వచ్చింది కదా, చూసారు కదా. ఈ విధంగా పాకం వస్తే అరిసెలు కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడు పిండి మొత్తం కూడా ఈ పాకంలో కలపాలి. కొంచెం కొంచెంగా పోసుకోవాలి, ఉండలు లేకుండా మొత్తం పిండిని కలుపుకోవాలి. అందుకే నేను చెప్పాను కదండి, ఈ అరిసెలు చేయాలంటే చాలా ఓపిక ఉండాలి. అలాగే చాలా పని కూడా తీసుకుంటుంది. ఒకరి వల్ల అయితే ఉండడం అయితే అవ్వదండి ఈ అరిసెలు, ఇద్దరైతే ఉండాలి. ఇప్పుడు పిండి మొత్తం కూడా ఇలాగా కొంచెం కొంచెంగా పోసుకుని ఇలాగా కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇలా పిండంతా కలిపిన తర్వాత ఈ పిండి పైన కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఎందుకంటే పిండి ఆరకుండా ఉండాలి. ఇలా ఆరకుండా ఉండాలంటే కొంచెం ఇలాగా ఆయిల్ పోసుకుని మొత్తం ఇలాగా ఫ్రెష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అరిసెల కోసం ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఇది బాగా హీట్ ఎక్కిన తర్వాత అరిసె కోసం మనం అరిటాకైనా తీసుకోవచ్చు, లేకపోతే ఒక కవర్ తీసుకుంటే సరిపోతుంది అరిసెలు వత్తడానికి.
ఈ విధంగా మనకి ముందు ఏదైనా సరే వంట చేసేటప్పుడు ఇలాగా ఆ మూగుడికి దిష్టి తీసి మనం తీసేస్తాం కదా, ఆ విధంగా తీసేయాలి. ఇప్పుడు నేను ఒక కవర్ తీసుకున్నానండి, అదే ఆయిల్ కవర్ ఉంటుంది కదా, అలాంటి కవర్ తీసుకున్నాను. ఇప్పుడు అరిసి ఒత్తేసి ఇలాగా ఈ విధంగా కాగే నూనెలో వేసేసుకుంటే చాలా ఈజీగా అయితే అరిసె అయితే వచ్చేస్తుందండి. ఒకరు అరిసె వేస్తుంటే ఇంకొకరు తీయడమే ఇలాగ ఈ విధంగా. అరిసెలు మనకి ఈ విధంగా బజార్లో దొరుకుతాయి. అరిసెలు తీసుకునేవి అంటే ఈ విధంగా ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి ఇలాగ ఫ్రెష్ చేసుకుంటే ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అరిసె అయితే తయారు చేసుకోండి. నేనైతే కొన్ని నువ్వులు అయితే వేసాను, కొన్నిటికైతే నువ్వు లేకుండా చేశాను. నువ్వులు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. అలాగే మనకి శనివారం రోజు కూడా నువ్వులు తినకూడదు కాబట్టి ఆ రోజు కోసం నేను విడిగా నువ్వులు లేకుండా అయితే చేశాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అరిసెలు అయితే రెడీ అయ్యి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching. Bye bye.